బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో విష జ్వరాల విజృంభణపై స్వతంత్ర టీవీ వరుస కథనాలకు ప్రభుత్వం స్పందించింది. రాష్ట్రంలో విష జ్వరాల కేసుల కట్టడిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. సీఎం రేవంత్ ఆదేశాలతో ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు సికింద్రాబాద్లోని gandhi ఆసుపత్రిని పరిశీలించారు. అక్కడ అందుతున్న వైద్య సేవలపై వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ ఆరా తీశారు. పేషెంట్లతో మాట్లాడి వైద్య సేవలు అందుతున్న తీరుపై వివరాలు సేకరించారు. డెంగ్యూ కేసుల కంటే viral fever కేసులే ఎక్కువగా నమోదవుతున్నట్లు చెప్పారు. పేషెంట్ల సంఖ్య ఎక్కువగా ఉన్నందున డాక్టర్లు, నర్సులు ఓపిగ్గా పనిచేయాలని డాక్టర్ అజయ్ సూచించారు.
అంతకుముందు మరీ బాగా కాంప్లికేటెడ్ ఉంది. ప్లేట్లెట్ తగ్గుతుంది, ఇంకా ఫీవర్ కాంప్లికేటెడ్ అవుతుంది. ప్లేట్లెట్ తగ్గుతుంది, కాంప్లికేటెడ్ ఏం కావాలి. అంతకుముందు మరీ బాగా కాంప్లికేటెడ్.
మరోవైపు మంచిర్యాల జిల్లా చెన్నూరు, కోటపల్లి మండలాల్లో జ్వరాలతో అల్లాడుతున్న జనం కథనానికి కూడా జిల్లా కలెక్టర్ స్పందించారు. చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిని కలెక్టర్ దీపక్ కుమార్ పరిశీలించారు. ఆసుపత్రిలో పారిశుద్ధ్య లోపంపై అధికారులపై సీరియస్ అయ్యారు. ఓపీ, జనరల్ వార్డులు తనిఖీ చేసి జ్వర పీడితుల సమస్యలు తెలుసుకున్నారు.
బాడీ పెయిన్స్ ఉన్నాయా? ఒక టైం పడుతుంది viral fever లో బాడీ పెయిన్స్ ఉంటుంది. డాక్టర్స్ వస్తున్నారా? మీకు కూడా జ్వరం ఉంది. డాక్టర్ చూసారా?
మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే గౌరవ హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారు, అలాగే సెక్రటరీ హెల్త్ డాక్టర్ కృష్ణీనా గారు, వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేను యాజ్ ఎ టీవీపీ కమిషనర్ ఈరోజు ఫీవర్ కేసెస్ సర్వేలో భాగంగా gandhi hospital రావడం జరిగింది. అయితే నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ సూపరింటెండెంట్స్ని, ఆర్ఎంఓలు, తర్వాత జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ హెచ్ఓడీస్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇనిషియల్గా స్టేటస్ అంతా తీసుకున్నాము. తర్వాత హాస్పిటల్ రౌండ్స్కు పోవడం జరిగింది. రౌండ్స్లో నాకు కనపడిన విషయాలు ఏంటంటే, కేసెస్ ఫీవర్ కేసెస్ మనం అనుకున్నంత బయట కనపడినంత ఇక్కడ gandhi లో అయితే ఏం లేదు. ఇప్పుడు ఉన్న కేసెస్లో కూడా ఎక్కువ డెంగ్యూ పాజిటివ్ అని, అట్లాంటి తర్వాత చికెన్ గునియా అని చెప్పేసి ఒక నిన్న ఎగ్జాంపుల్ ఈరోజు అంటే ఆగస్టు ట్వంటీ ఫోర్త్లో వాళ్ళు ఆల్మోస్ట్ ఏంటంటే పాజిటివ్ కేసెస్ వచ్చేటప్పటికి ట్వంటీ నైన్ కనబడుతున్నాయి dengue fevers. Out of three forty three samples పంపిస్తే ఇరవై తొమ్మిది కేసులు పాజిటివ్ అని, అవన్నీ కూడా సీరియస్నెస్ అనేటువంటిది ఎక్కడ కూడా కనబడట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే గౌరవ హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారు, అలాగే సెక్రటరీ హెల్త్ డాక్టర్ కృష్ణీనా గారు, వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేను యాజ్ ఎ టీవీపీ కమిషనర్ ఈరోజు ఫీవర్ కేసెస్ సర్వేలో భాగంగా gandhi hospital రావడం జరిగింది. అయితే నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ
అంతకుముందు మరీ బాగా కాంప్లికేటెడ్ ఉంది. సో ప్లేట్లెట్ తగ్గుతున్నప్పుడు మిగతా ఫీవర్ కాంప్లికేటెడ్ అవుతుంది. ప్లేట్లెట్ తగ్గుతుంది కానీ కాంప్లికేటెడ్ ఏం కావాలి.